ఇందుకూరుపేట ఎస్ఐ గారి మీద కొన్ని ఆరోపణలు కొంతమంది వ్యక్తులు చేయటం జరిగింది. దాని గురించి పూర్తిగా ప్రజలందరికీ వివరణ ఇచ్చే ఉద్దేశంతో మీడియా ముందుకు వచ్చి, ఇందుకూరుపేట గ్రామంలో రావూరు వారి డొంకను ఉంది. ఆ డొంకలో నాగమ్మ, అమ్మణి అని ఎదురెదురు ఇళ్ళు. ఈ ఇల్లు కొంతకాలం స్నేహంగా ఉన్నారు. ఈ మధ్య కాలంలో మురుగు నీళ్లు పోయే విషయాల్లో వాళ్ళకి చిన్న మనస్పర్ధలు వచ్చి వాళ్ళు గొడవపడి కొట్టుకోవడం జరిగింది. ఆ విషయం మీద నాగమ్మ వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదు మీద ఎఫ్ఐఆర్ నమోదు చేశాం. అదేవిధంగా అమ్మణ్ణి వాళ్ళు ఇచ్చినటువంటి ఫిర్యాదు మీద కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేసి రెండు కేసుల్ని నిష్పక్షపాతంగా దర్యాప్తు చేయడం జరిగింది. అయితే ఈ క్రమంలో నాగమ్మ వాళ్ళ భర్త రమేష్ పోలీసు దర్యాప్తు మీద కొంత అసంతృప్తితో జిల్లా ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి పీజీఆర్ఎస్లో ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. ఆ అర్జీ కూడా ప్రాపర్గా ఎంక్వైరీ చేసి అతను ఇచ్చినటువంటి దాని మీద తదుపరి చర్యలు తీసుకోవడం జరిగింది. అయితే ఆ అర్జీ ఇచ్చిన క్రమంలో ఒక యూట్యూబ్ ఛానల్లో సదర్ రమేష్ మాట్లాడుతూ, ఇందుకూరుపేట పోలీసు వారు, ముఖ్యంగా ఎస్ఐ గారు వాళ్ళకి వ్యతిరేకంగా ఉండేటువంటి మనుషులు చెప్పింది మాత్రమే వింటున్నారని, వీళ్ళ మాటలు పట్టించుకోవడం లేదని చెప్పడం జరిగింది. పోలీస్ స్టేషన్కి రెండు వర్గాలు ఒక వివాదంలో వచ్చినప్పుడు పోలీస్ డ్యూటీ చట్ట ప్రకారం విచారణ చేయటం, ఆ విచారణ అంశాలను సేకరించిన సాక్ష్యాధారాలను న్యాయస్థానంలో సమర్పించడం జరుగుతుంది. దానిలో ఆ వివాదంలో ఉన్నటువంటి ఇరు పార్టీలు సంతృప్తి చెందకపోవచ్చు. అట్లాంటి సందర్భాలు చాలా ఉంటాయి. లేదు, ఒక పార్టీ మాకు న్యాయం జరిగింది అనుకోవచ్చు, ఇంకొక పార్టీ మాకు న్యాయం జరగలేదు అనుకోవచ్చు. వాటన్నిటికి కూడా లీగల్ రెమెడీస్ ఉన్నాయి. ఒక అధికార యంత్రాంగం హైరార్కీ ఉంది. జిల్లా ఎస్పీ గారి స్థాయి వరకు వివిధ స్థాయిల్లో అధికారులకి ఏదైనా దర్యాప్తు మీద తృప్తికరంగా లేకపోతే వ్రాతపూర్వకంగా ఫిర్యాదు చేయవచ్చు, లేదంటే న్యాయస్థానంలో కూడా కంప్లైంట్ ఫైల్ చేయవచ్చు. ఇదంతా కూడా ఆ వ్యక్తుల ఇష్యూస్ని బేస్ చేసుకొని జరుగుతూ ఉంటాయి. ఒక వ్యక్తి చేసిన ఆరోపణలు మాత్రమే మీడియా ముందు ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నారు. మీ దగ్గరికి ఎవరో ఒక పార్టీ అప్రోచ్ అయ్యారు, వాళ్ళకు ఉన్నటువంటి బాధ మీ దగ్గర చెప్పారు, రికార్డ్ చేసుకోండి. అదేవిధంగా దానికి సంబంధించి ఎవరి మీద అయితే ఆరోపణలు చేశారో, ముఖ్యంగా పోలీస్ అధికారుల మీద చేసినప్పుడు మీకు స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ అధికారుల దగ్గర నుంచి వివరణ తీసుకోండి. ఆ వివరణ కూడా మీరు మీడియాలో టెలికాస్ట్ చేసినట్లయితే దాన్ని చూసినటువంటి వ్యూయర్స్ నిజానిజాలు నిర్ధారించుకుంటారు. పొరపాటు జరిగి ఉంటే దాన్ని సరి చేసుకుంటారని చెప్పి మీరు నిష్పక్షపాతంగా ఏమైతే ఉందో వృత్తి ధర్మం నిర్వహిస్తారని చెప్పి నేను ఆశిస్తా ఉన్నాను. జిల్లా ఉన్నతాధికారుల నుంచి ప్రతి ఒక్కళ్ళం కూడా 24 గంటలు ప్రజల కోసం, ఒక మంచి శాంతియుత సమాజం కోసం చాలా కష్టపడి పనిచేస్తూ ఉన్నాం.